హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీఎం రేవంత్ రెడ్డికి మరో కీలక పదవి అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే సీఎం రేవంత్ రెడ్డికి మరో బాధ్యతలు అయితే అప్పగించింది ఏఐసిసి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడికైతే చూడండి ఫ్రెండ్స్, లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ రెడీ అవుతుంది. పార్లమెంట్ ఎన్నికలకు మరో మూడు నెలల సమయం మాత్రమే ఉండడంతో ఏఐసిసి దూకుడు పెంచింది. అయితే ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వివిధ రాష్ట్రాలకు ఎలక్షన్ కమిటీలను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎన్నికల కమిటీని ఇవాళ ప్రకటించింది. ఈ కమిటీ చైర్మన్గా ఆ party state chief C M Revanth రెడ్డిని నియమించింది. ఈ కమిటీలో సీఎం రేవంత్ రెడ్డితో సహా ఇరవై ఐదు మందికి చోటు కల్పించింది. డిప్యూటీ సీఎం భట్టి, అలాగనే జీవన్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ నరసింహారెడ్డి, జానారెడ్డి, విహెచ్ చల్లా వంశీచంద్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, మధుయాస్కి గౌడ్, సంపత్ కుమార్, రేణుకా చౌదరి, బలరాం నాయక్, జంగారెడ్డి, గీతారెడ్డి, అజారుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, మహేష్ కుమార్ గౌడ్, షబ్బీర్ అలీ, ప్రేమ్ నగర్ రావు, అలాగనే పొదెం వీరయ్య, సునీతారావులకు ఈ కమిటీలో చోటు కల్పించారు. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్రాలకు ఎలక్షన్ కమిటీలను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఎన్నికల కమిటీని ఇవాళ ప్రకటించింది. అయితే ఈ కమిటీ చైర్మన్గా ఆ party state chief C M Revanth రెడ్డిని నియమించింది ఏఐసిసి.